Welcome to our channel Ullapantula Ramamurthy. ఆ రోజులు అంతరించిపోయాయి. ఆ రోజులు పూర్వకాలంలో పిల్లలు అందరూ బాగుపడే రోజులు అంతరించిపోయాయి. ఈ రోజులు అవతరించాయి. ఆ రోజులు ఎలాంటివి, ఈ రోజులు ఎలాంటివి అనేటువంటి దాని గురించి మన జ్ఞాన ప్రసూనాలు అనేటువంటి ఆధ్యాత్మిక ఛానల్లో ఒక రెండు నిమిషాలు చెప్పుకుందాం. పూర్వకాలంలో నేర్చుకున్నటువంటి పాఠాలని, విలువలని ఈనాటి విద్యార్థిని విద్యార్థులు తెలియజేయటం అనేటువంటిది మన కర్తవ్యం. జీవితం కరిగిపోయేటువంటి మంచు, ఉన్నంతలో నలుగురికి పంచు. ఎందుకంటే నీ జీవితం ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ఎప్పుడు ఎప్పుడు ఎవరు పోతాడో తెలియదు. ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళే చచ్చిపోతున్నారు ఇప్పుడు ఉండి ఉండి. కాబట్టి ఉన్నంతలోనే మంచి పేరు తెచ్చుకొని నలుగురికి మేలు చేయి. ఇది పూర్వకాలం ఉన్నటువంటి పరిస్థితి. ఆనాటి పిల్లల్ని మాస్టర్లు కొట్టినా తిట్టినా కానీ తల్లిదండ్రులు వచ్చి వాళ్ళ మీద ఎగబడేవాళ్ళు కాదు, ఇన్స్టిట్యూట్ మీద ఎగబడేవాళ్ళు కాదు. మా అబ్బాయి చదువు వస్తే చాలు అనుకునేటువంటి వాళ్ళు. పెద్ద బాల శిక్ష, చిన్న బాల శిక్ష అనే పుస్తకాలు ఉండేవి. దాంట్లో నువ్వు చదివే maths, physics, chemistry, botany, zoology, సంస్కృతం మొత్తం ఉంటాయి దాంట్లో. ఇది క్యాలిక్యులేటర్లు అవసరం లేదు. నీ ఇష్టం, ఎంత బారు వడ్డీ లెక్క చెప్పినా కానీ రెండు నిమిషాల్లో నోట్ల నోటితో చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఎంఎస్సి మ్యాథ్స్ అయిపోయి వాళ్ళు గోల్డ్ మెడలిస్ట్ అయినా కానీ క్యాలిక్యులేటర్ నొక్కాల్సి వస్తుంది అనమాట. అప్పుడు మానసిక శక్తి, ఇప్పుడు యంత్రశక్తి అనేటువంటి మొదలైంది. కాబట్టి ఆ కాలంలో సెల్ ఫోన్లు లేవు. ఈ విధంగా ఉన్నటువంటి కరెంట్లు, ఈ ట్యూబ్ లైట్లు, ఫ్యాన్లు అనేటువంటివి లేవు. గుడ్డి దీపాలు, గుడ్డి దీపాల దగ్గర పిల్లలు చదువుకునేటువంటి వాళ్ళు. దానివల్ల కిరోసిన్తో ఉన్నటువంటి గుడ్డి దీపాల దగ్గర ఉండే ఆ కాంతి పుంజాలు పాఠం మీద పడి వాడి కళ్ళు పాఠం మీదనే ఉండే అనమాట, కాన్సన్ట్రేషన్ ఉండేటువంటిది. అందుకని ఆ రోజు పిల్లలు బాగుపడ్డారు, డాక్టర్లు, ఇంజనీర్లుగా తయారయ్యారు. ఇప్పుడు పరిస్థితి చెప్పాల్సిన పనిలే. హైందవ సనాతన ధర్మాన్ని అందరూ పాటించారు. ఆ కాలంలో నీతియుతంగా జీవించారు. ఆడవాళ్ళు ప్రశాంతంగా జీవనాన్ని సాగించారు. కుల మత పోరాటాలు, ఆరాటాలు ఆ కాలంలో లేనే లేవు. కారణం ఏంటి అంటే సంస్కృత భాషా పరిజ్ఞానం. జాగ్రత్తగా వినండి, సంస్కృత భాషా పరిజ్ఞానం అన్ని మతాలు, అన్ని కులాల వాళ్ళకి ఉంది. ఆ భాష చెప్పింది అదే. నువ్వు ఏ కులం వాడివైనా, ఏ మతం వాడివైనా కానీ హిందూ దేశంలో పుట్టావు కాబట్టి హైందవుడే. అందుకే మన సర్టిఫికెట్లో ఉంటుంది కదా, టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లో మన కులం పక్కనే హిందూ అనే పదం ఉంటుంది. అంటే హిందూ దేశంలో పుట్టినటువంటి వాడు అనేటువంటి దాని అర్థం. అది కాస్త పోయింది ఈరోజు. కుల మత పోరాటాలు అనేటువంటివి ఎక్కువైపోయాయి. ఇంకా వాతావరణ కాలుష్యం, జల కాలుష్యం, ఆహార కాలుష్యం లేవు ఆ కాలంలో. ఈ కాలంలో వచ్చేసరికి పిల్లలు బయటికి పోయి బోండాలు, బజ్జీలు, పనికి మాలిన తిండి అంటే తిని వాడు ఎప్పుడు నూనె అది.
ఎప్పుడో నాలుగైదు క్రితాల రోజులు ఉన్నటువంటి నూనె దాంట్లో ఏ ఆహార పదార్థాలు నీకు పెడుతున్నాడు అనమాట. అందువల్ల వీడు ఆరోగ్యంగా కాస్త నాశనం అయిపోయింది. పెద్దల్ని గౌరవించేటువంటి వాళ్ళు ఉదయాన్నే లేచి స్నానం చేసి పిల్లలు నుదుటిన తిలకాన్ని ధరించి దేవాలయాలకు పోయేవాళ్ళు. ముందు వాళ్ళ ఊర్లో ఉండే దేవాలయాలకి గుడి గంటలు కొట్టి దేవుడికి నమస్కారం చేసి స్కూల్కి పోయేటువంటి వాళ్ళు సద్దన్నం తిని. అందువల్ల దేవుడి దగ్గరికి పోయి దైవ దర్శనం చేసుకున్నాడు కాబట్టి వాడి కాన్సన్ట్రేషన్ ఏర్పడింది అనమాట, ఏకాగ్రత. అందువల్ల వాడు స్కూల్కి వచ్చిన తర్వాత వాడి మనసు మొత్తం కూడా ఆ సబ్జెక్ట్ మీదనే ఉండేది. ఈ రోజు పిల్లల సంగతి చెప్పాల్సిన పనే లేదు. అసలు దేవుడు ఎక్కడున్నాడు అంటున్నాడు వాడు, అది దేవుడు ఎక్కడున్నాడు అంటున్నాడు అనమాట. ఇంకేం చెప్తాం వాడికి ఇంకా? వాడు ఏ రోజు దేవుడు గుడికి పోడు, గంట కొట్టడు, దండం పెట్టడు.
వెనకాల ఎస్
ఇది కానీ మొత్తానికి మూల కారణం అంటే ఇంగ్లీష్ మీడియమే కారణం, దాంట్లో డౌటే లేదు. బ్రిటిష్ వాడు ఎప్పుడైతే మన దేశాన్ని పరిపాలించాడో మనలో ఉండే దైవభక్తి, గురుభక్తి, మాతృభక్తి మొత్తం కూడా మటుమాయం అయిపోయినాయి.
పార్ట్ టూ తెలుసు.
దానికి కారణం ఇంగ్లీష్ విద్యా విధానమే.
పార్ట్ అట్లా కాదు మాస్టర్, పార్ట్ టూ తెలుసు.
సాయంత్రానికి పిల్లలు హాయిగా ఆటలు ఆడుకునేటువంటి వాళ్ళు చూడండి, పలకం పలక బలపం పెద్ద బాల శిక్ష పిల్లల దగ్గర ఉండేది. ఈ రోజు చూడండి పాపం ఎల్కేజీ యూకేజీ వాళ్ళ పిల్లలు ఎంతమంది, ఎంత వాళ్ళ వయస్సు ఎంత, వాళ్ళ బరువు ఎంత, వాడు మోసే బ్యాగ్ ఎంత. ఉదయం నుండి సాయంత్రం చదువుల ఒత్తిడి. ఆ రోజు ఒత్తిడి అనేటువంటిది లేదన్నమాట. నిర్భయంగా ఉన్నారు అందరూ కూడా.
స్వతంత్రం కావాలి.
ఆడవాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి జీవించారు.
స్వతంత్రం.
ఈ రోజు స్త్రీల మీద అఘాయిత్యాలు ఎక్కువయ్యాయి.
టీ బాబు టీ బాబు టీ బాబు ఏ వద్దులే, టీ బాబు టీ బాబు
కారణం మొత్తానికి ఇంగ్లీష్ మీడియం విద్యా విధానమే. సైన్స్ డెవలప్ అయింది అంటున్నావు. సైన్స్ డెవలప్ అయిందంటే సైన్స్ డెవలప్ అయినందువల్ల విజ్ఞానానికంటే వినాశనం ఎక్కువైంది.
టీ బాబు గురించి అన్నాము మనకి.
ఈరోజు వీడు ఎక్కడింటో ఫోన్ చేస్తాడు ఆ అమ్మాయికి, పలానా చోట ఉన్నానంటే లొకేషన్ పెడతాడు అనమాట. ఇద్దరు వెళ్ళిపోవటం, కన్న తల్లిదండ్రుల పాపం గర్భకోశం, వాళ్ళు ఏడవడం, వీళ్ళని పెంచిన పాపానికి ఆ విధంగా తయారు. ఫీజులు ఎందుకు కట్టేది తెలియట్లే పిల్లలకి, కాలేజీకి ఎందుకు వచ్చేది తెలియదట, పాఠాలు ఎందుకు నేది తెలియట్లే.
ఆకలి అవుతుంది నాకు, కానీ
దానికి కారణం ఏంటి? బ్రిటిష్ విద్యా విధానమే, దాంట్లో డౌట్ ఏమీ లేదన్నమాట.
తర్వాత
పూర్వకాలంలో పూరిళ్ళు రేకులిళ్ళు ఉండేవి. పైగా జొన్న, సజ్జ, అవి రాగి, అవి లాంటి ఆహార పదార్థాలు. అందువల్ల వాళ్ళల్లో బలం అనేటువంటిది ఏర్పడేది, మానసిక శారీరక బలం అనేటువంటిది ఉండేది. అందువల్ల పిల్లలు అనేటువంటి వాళ్ళు బాగుపడ్డారు. ఇప్పటిలాగా చదువు కోసమని ఫీజులు కొనుక్కుంటున్నారు ఇప్పుడు పిల్లలు.
పడ్డదిరా.
చదువుని లక్షల లక్షలు పెట్టి కొనుక్కుంటున్నారు అనమాట. లక్షల లక్షలు పెట్టి కొనుక్కొని పాపం వాడికి చదువు సరిగ్గా రాక ఆ బిల్డింగ్ లెక్కి దిగి చస్తున్నారు కొంతమంది.
పడ్డా. ఎందుకయ్యా నువ్వు ఫేమస్ అయిపోయా?
ఈ మధ్య నారాయణ చైతన్య తెలుసు కదా మీ అందరికీ, నారాయణ చైతన్య కార్పొరేట్ కాలేజీల్లో కనీసం మూడు వందల యాభై మంది పిల్లలు ఆడపిల్లలు పాపం చచ్చిపోయారు.
మూత పెట్టి అని మూత ఇప్పుడు చేస్తా, ఈ ముక్కే చేస్తా. ఇది ఎటు పెట్టి ఎట్లాను
చూడండి, దానికి కారణం ఏంటి? చదువు కోసం లక్షలు లక్షలు పెట్టడం. ఇంటికి పోతేనే వాళ్ళమ్మ వాళ్ళ నాన్న నీ మొహాన ఇన్ని లక్షలు పెట్టాను వాళ్ళు తిడతారు.
నేను నేర్చుకుంటారా?
ఇక్కడికి వస్తేనేమో పాపం చదువు లేదు, అందువల్ల ఎందుకు తెచ్చుకున్నారు.
ఏ కాలేజీ గురించి మాట్లాడుతున్నాను నేను.
కాబట్టి పిల్లలు చదువు చనిపోవటానికి కారణం బ్రిటిష్ విద్యా విధానమే.
ఆ కాలేజీ
అది మారాలి. అది మారితే ఇంగ్లీష్ నేర్చుకోవద్దంటలే.
అదే నారాయణ
స్వామి వివేకానంద, మన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు, ఇలాంటి వాళ్ళందరూ ఆంగ్ల భాషలో చాలా గొప్పవాళ్ళు.
నారాయణ వాళ్ళు వాళ్ళ కాలేజీ చాలా మంది తెగిపోయారు అంటుంది.
ఇంగ్లీష్ నేర్చుకోవద్దంటలే, కానీ ఒత్తిడి ఉండకూడదు. ఈ రోజు పోతే మా అబ్బాయి తెలుగు రాకపోయినా పర్వాలే, ఇంగ్లీష్ వస్తే చాలు అంటున్నారు కొంతమంది అవివేకంతో తల్లిదండ్రులు అనమాట.
ఎస్, అమెరికా ఎవలొద్దు.
మమ్మీ డాడీ అంటే చాలు, అబ్బా ఆమెకు ఆనందం, అమ్మ అంటే ఆనందం ఉండదు అనమాట. అమ్మా నాన్న అంటే అనకూడదు. కొన్ని చోట్ల కొన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో పిల్లల్ని తెలుగులో మాట్లాడనివ్వట్లే.
నీ మొహం ఫేమస్ అవుతుంది.
తెలుగులో మాట్లాడితే ఫైన్. ఎంత దరిద్రమో చూడండి.
ఏందే నీ మొహం ఏం చూపించాలి?
మన మాతృభాషలో మాట్లాడితే ఫైన్ అనమాట. ఆ విధంగా తయారైంది. మొత్తానికి మూల కారణం ఏంటి అంటే ఇదే.
ఆకలి అవుతుంది. పార్ట్ టూ తీద్దాం, ఆగు ఆపు ఆపు.
ఇకపోతే దసరా పండుగ వచ్చిందంటే దసరా నవరాత్రుల్లో పిల్లలు ఆ టీచర్లు అందరూ కూడా రంగు డబ్బాలు తీసుకొని బాణాలు తయారు చేసి ఆ బాణాలతోటి ప్రతి ఇంటి దగ్గర పోయి ఆ బాణాన్ని దాంట్లో ముంచి బాణం వేసేవాళ్ళు.
నువ్వే
అంటే ఆ రకంగా దీవించేవాళ్ళు. వాళ్ళు ఐదు రూపాయలు ఆరు రూపాయలు డబ్బులు ఇచ్చేవాళ్ళు. దాంతో ఆ స్కూలు వాళ్ళ పాఠశాల మరమ్మతులు బాగు చేయించుకునేవాళ్ళు. ఆ తొమ్మిది రోజుల నవరాత్రులు పిల్లలు టీచర్లు కలిసి అక్కడే భోజనం చేసేవాళ్ళు అనమాట. ఇది చివరికి ఏమైంది, అది కాస్త దసరా మామూలు అయిపోయింది.
దసరా మామూలు.
అది దసరా దసరా మామూలు తయారైందనమాట. ఇప్పుడు మనం పనిచేసే వాళ్ళకి ఇష్టంగా ఇల్లు ఉడిచే వాళ్ళకి, కాలేజీలు ఉడిచే వాళ్ళకి, గంట కొట్టే వాళ్ళకి ఈ దసరా మామూలు అనేది ఎవరికి అంటే టీచర్లకు పిల్లలకు.
అంత ఇచ్చారు, మీరు ఎంత ఇచ్చారు మాస్టారు?
అది పూర్వం కాదు, వాళ్ళకి కాదు, టీచర్లకు పిల్లలకి దసరా మామూలు
పని చేసే వాళ్ళు ఇవ్వాలా?
నువ్వు వెనక్కి జరుగు, ఆయన తలకాయ
అనేది
అదే
పూర్వకాలంలో అదే.
వెనక్కి రా.
అర్థమైందా? అది కాస్త ఇప్పుడు ఏంది, టీచర్లకు గవర్నమెంట్ టీచర్ లక్షల జీతాలు వచ్చాయి కదా, అందువల్ల వాళ్ళు ఏంది ఆ ఇంటికి పోవడం వాళ్ళ నామూష అయిపోయింది అనమాట.
బ్యాక్ సైడ్ వెనక్కి వెనక్కి వెళ్ళాలి.
అది కాస్త చిట్ట చివరికి ఎట్ట తయారైపోయింది. ఆ దసరా మామూలుతో వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి ఆ స్కూలు పాఠశాలలు బాగు చేయించుకునేవాళ్ళు.
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
పిల్లలు టీచర్లు అందరూ కూడా అక్కడే తొమ్మిది రోజులు కూడా భోజనం చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు చూడబోతే వచ్చేసరికి ఈ కాంతా కనకం ఉంటే చాలు అనేది ఏర్పడింది పిల్లలకి.
ఏయ్,
వాడు ఎందుకు డబ్బులు కట్టేది వాడికి తెలియదు.
నాకు తెలియదులే,
అమ్మా నాన్న వదిలిపెట్టి కాలేజీకి హాస్టల్కి ఎందుకు వచ్చింది అంతకంటే తెలియదు వాడికి.
అని చూపి.
పిల్లల పాఠాలు ఎందుకు తెలియదు తెలియదు.
యా,
ఏ అరా బాబు,
దానివల్ల వాడిని కొట్టడానికి లేదు, తిట్టడానికి లేదు.
మొత్తం నిజాలే.
కొన్ని కొన్ని స్కూల్స్లో ఎంత దరిద్రం అంటే ఆరో తరగతి పిల్లోడు మందు దాకా క్లాస్కి వస్తే చూడండి, ఆరో తరగతి పిల్లోడు మందు దాకా క్లాస్కి వస్తే టీచర్ ఓ దెబ్బ కొడితే, రే నా కొడకు నువ్వు నన్నే కొడతావా, మా నాన్న అంటే ఏందనుకున్నావు, వాడు పోయి వాళ్ళ అయ్యేతో వాళ్ళ అయ్యే మందు వేసుకుని వచ్చి పాపం ఆ
వాడినన్న వీడు చూపించారు.
ఆకలి అవుతుంది,
టీచర్ని కొట్టినటువంటి రోజులు ఉన్నాయి.
ఎగిరెగిరి
ఆ రకంగా తయారు దరిద్రంగా తయారైందనమాట.
ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది,
దానికి కారణం ఏంటంటే ఇంగ్లీష్ విద్యా విధానమే. ఇది మారాలి.
ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది.
పైగా దేశమే హిందూ దేశం, అందుకే నరేంద్ర మోడీ అనేది
ఏ
నీ చెవులో తీయా.
అందరికి కూడా ఒకే డ్రెస్ ఉండాలి అంటున్నాడు అనమాట. డ్రెస్ కోడ్ ఉండాలి అని. అది ఖచ్చితంగా జరగాల్సిందే.
ఏముందా నీ మొహంలో?
కుల మత పోరాటాలు పోవాలి అంటే అందరికీ సంస్కృత జ్ఞానం ఉండాలి.
ఏముందా? ఆయన ఏదో వీడియో తీస్తున్నా, మీరు చెడ తింటారు ఇంకా.
ఎప్పుడైతే ప్రతి స్కూలు, కాలేజీలు, బీటెక్, ఎంటెక్లో కూడా వివేకానందుడే చెప్పాడు, నేను చెప్పడం కాదు. సంస్కృతం మీకు ఒక సబ్జెక్టుగా ఉన్నట్లయితే కొంతైనా కానీ మీకు మార్పు అనేటువంటిది వస్తుంది.
ఆకలి అవుతుంది.
Please subscribe our channel. మన హిందూ దేశాన్ని రక్షించుకునే బాధ్యత ఎవరిదంటే మనదే.
జై.